Hi friends, welcome back to my channel. ఈరోజు తెలంగాణ రాష్ట్ర జనాభా మరియు ముఖ్యమైన సమాచారాన్ని ఒకసారి చూద్దాం. 2011 జనగణన మరియు 2014లో చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం తెలంగాణ రాష్ట్ర జనాభాను ఒకసారి చూద్దాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత నుండి ప్రస్తుతం 2011 జనగణన ఏడవది. 2011 జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్ర జనాభా 3.5 కోట్లు. రాష్ట్ర ప్రభుత్వం 2014 ఆగస్టు 19న చేపట్టిన తెలంగాణ సమగ్ర సర్వే ప్రకారం 3.6 కోట్లు. దేశ జనాభాలో రాష్ట్ర జనాభా శాతం 2.89%. దేశ జనాభాలో తెలంగాణ రాష్ట్ర జనాభా 12. 2001 2011 మధ్య కాలంలో జనాభా పెరుగుదల 13.58%. పెరుగుదల వృద్ధి 13.58%. ఇక రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మొదటి 5 జిల్లాలు ఒకసారి చూస్తే హైదరాబాద్ 39.43 లక్షలు, మేడ్చల్ మల్కాజ్గిరి 24.60 లక్షలు, రంగారెడ్డి 24.26 లక్షలు, నల్గొండ 16.18 లక్షలు, నిజామాబాద్ 15.71 లక్షలతో మొదటి 5 స్థానాల్లో ఉన్నాయి. ఇక అత్యల్ప జనాభా కలిగిన మొదటి 5 జిల్లాలు. అత్యల్ప జనాభా కలిగిన మొదటి 5 జిల్లాలు ఒకసారి చూస్తే ములుగు జిల్లా 2.95 లక్షలు, జయశంకర్ భూపాలపల్లి 4.17 లక్షలు, కొమరంభీం ఆసిఫాబాద్ 5.16 లక్షలు, జనగాం 5.35 లక్షలు, రాజన్న సిరిసిల్ల 5.52 లక్షలతో మొదటి అత్యల్ప జనాభాలో మొదటి 5 జిల్లాలు ఇవి. ఇక తెలంగాణ రాష్ట్రంలో అధిక జనాభా కలిగిన మండలం కుత్బుల్లాపూర్, మేడ్చల్ మల్కాజ్గిరి. తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ జనాభా కలిగిన మండలం గంగారాం, మహబూబాద్. రాష్ట్ర సగటు జనసాంద్రత 312 చదరపు కిలోమీటర్. దేశ జనసాంద్రత 382. రాష్ట్ర జనసాంద్రత 312, దేశ జనసాంద్రత 382. జనసాంద్రత అధికంగా ఉన్న మొదటి 5 జిల్లాలు హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, హన్మకొండ, రంగారెడ్డి, కరీంనగర్. అతి తక్కువ జనసాంద్రత ఉన్న మొదటి 5 జిల్లాలు ఒకసారి చూస్తే ములుగు, కొమరంభీం ఆసిఫాబాద్, నాగర్ కర్నూల్, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం. ఇక గ్రామీణ మరియు పట్టణ జనాభాను ఒకసారి చూద్దాం. గ్రామీణ మరియు పట్టణ జనాభా. రాష్ట్రంలో గ్రామీణ జనాభా 213.95 లక్షలు. అలాగే పట్టణ జనాభా 136.09 లక్షలు. గ్రామీణ జనాభా 213.95 లక్షలు, పట్టణ జనాభా 136.09 లక్షలు. గ్రామీణ జనాభా అధికంగా ఉన్న జిల్లాలు ఒకసారి చూస్తే గ్రామీణ జనాభా అధికంగా ఉన్న జిల్లాలు నల్గొండ, నిజామాబాద్, ఖమ్మం, రంగారెడ్డి. ఇక 5వ స్థానంలో సంగారెడ్డి జిల్లాను మనం చూస్తున్నాం. గ్రామీణ జనాభా తక్కువగా ఉన్న జిల్లాలు, గ్రామీణ జనాభా తక్కువగా ఉన్న జిల్లాలు మేడ్చల్, ములుగు, జయశంకర్, కొమరంభీం ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల. దేశంలో పట్టణీకరణ పరంగా రాష్ట్రం 7వ స్థానంలో ఉంది. రాష్ట్రంలో పట్టణ జనాభా అధికంగా ఉన్న జిల్లా హైదరాబాద్. అలాగే గ్రామీణ జనాభా లేని జిల్లా హైదరాబాద్గా మనం చెప్తాం. రాష్ట్ర పట్టణ జనాభాలో హైదరాబాద్ జిల్లా వాటా 28.9%. ఇక అధిక పట్టణ జనాభా గల జిల్లాలు, ఈ వైపు అతి తక్కువ పట్టణ జనాభా గల జిల్లాలు. ఒకసారి అధిక పట్టణ జనాభా గల జిల్లాలు చూస్తే హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి, హన్మకొండ, మంచిర్యాల. ఈ వైపు తక్కువ పట్టణ జనాభా గల జిల్లాలు ఒకసారి చూస్తే ములుగు, నారాయణపేట్, జయశంకర్ భూపాలపల్లి, మెదక్, జోగులాంబ, గద్వాల్. తెలంగాణలో శిశు జనాభా 0 నుంచి 6 సంవత్సరాల వరకు వీరి జనాభా 38.99 లక్షలు. శిశు జనాభా శాతం 11.1%. ఇక లింగ నిష్పత్తిని ఒకసారి చూస్తే లింగ నిష్పత్తి రాష్ట్రంలో స్త్రీ పురుష నిష్పత్తి 988. ఇది దేశంలో 943గా ఉంది. రాష్ట్రంలో 988, దేశంలో 943. రాష్ట్రంలో అత్యధిక స్త్రీ పురుష నిష్పత్తి గల జిల్లాలు, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక స్త్రీ పురుష నిష్పత్తి గల జిల్లాలు నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, కామారెడ్డి, అలాగే మెదక్. అత్యల్ప స్త్రీ పురుష నిష్పత్తి గల జిల్లాలు రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వనపర్తి, అలాగే సంగారెడ్డి. శిశు స్త్రీ పురుష నిష్పత్తిలో 932. తెలంగాణ రాష్ట్ర అక్షరాస్యతను ఒకసారి చూద్దాం. మొత్తం అక్షరాస్యులు 206.97 లక్షలు. పురుష అక్షరాస్యులు 117.02 లక్షలు, స్త్రీ అక్షరాస్యులు 89.5 లక్షలు. తెలంగాణ అక్షరాస్యత రేటు 66.54%, పురుష అక్షరాస్యత రేటు 75%, స్త్రీ అక్షరాస్యత రేటు 58%. చూడండి, జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ జనాభాలోని ఒకసారి ముఖ్యాంశాలను చూద్దాం. తెలంగాణ జనాభా 3.5 కోట్లు, పురుష జనాభా 176.12 లక్షలు, స్త్రీ జనాభా 173.92 లక్షలు, గ్రామీణ పురుష జనాభా 107.5 లక్షలు, గ్రామీణ స్త్రీ జనాభా 106.90 లక్షలు, పట్టణ జనాభా 136.9 లక్షలు. ఇక తెలంగాణ జనాభా అధికంగా ఉన్న జిల్లా హైదరాబాద్. పురుష జనాభా అధికంగా ఉన్న జిల్లా హైదరాబాద్, స్త్రీ జనాభా అధికంగా ఉన్న జిల్లా హైదరాబాద్, గ్రామీణ జనాభా అధికంగా ఉన్న జిల్లా నల్గొండ, గ్రామీణ జనాభా అత్యల్పంగా ఉన్న జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి, తర్వాత గ్రామీణ పురుష జనాభా అత్యల్పంగా ఉన్న జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి. చూడండి, పట్టణ పురుష జనాభా అధికంగా ఉన్న జిల్లా హైదరాబాద్, పట్టణ స్త్రీ జనాభా అధికంగా ఉన్న జిల్లా హైదరాబాద్, పట్టణ స్త్రీ జనాభా అత్యల్పంగా ఉన్న జిల్లా ములుగు. ఇక శిశు జనాభా 0 నుంచి 6 సంవత్సరాల గలవారు శిశు జనాభా 38.99 లక్షలు, గ్రామీణ శిశు జనాభా 23.69 లక్షలు, గ్రామీణ బాలికల జనాభా 11.44 లక్షలు, పట్టణ బాలుర జనాభా 7.93 లక్షలు, పట్టణ బాలికల జనాభా 7.37 లక్షలు. శిశు జనాభా అధికంగా ఉన్న జిల్లా హైదరాబాద్. గ్రామీణ బాలుర జనాభా అధికంగా ఉన్న జిల్లా నల్గొండ, గ్రామీణ బాలుర జనాభా అత్యల్పంగా ఉన్న జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి, పట్టణ శిశు జనాభా అధికంగా ఉన్న జిల్లా హైదరాబాద్, పట్టణ బాలుర జనాభా అధికంగా ఉన్న జిల్లా హైదరాబాద్, పట్టణ బాలుర జనాభా అత్యల్పంగా ఉన్న జిల్లా ములుగు, పట్టణ బాలికల జనాభా అత్యల్పంగా ఉన్న జిల్లా ములుగు. ఇక 2011 జనాభా లెక్కల ప్రకారం స్త్రీ పురుష నిష్పత్తి యొక్క వివరాలు ఒకసారి చూస్తే తెలంగాణ స్త్రీ పురుష నిష్పత్తి 988, గ్రామీణ స్త్రీ పురుష నిష్పత్తి 999, గ్రామీణ శిశు పురుష నిష్పత్తి 934, స్త్రీ పురుష నిష్పత్తి అధికంగా ఉన్న జిల్లా నిర్మల్, అల్పంగా ఉన్న జిల్లా రంగారెడ్డి, గ్రామీణ లింగ నిష్పత్తి అధికంగా ఉన్న జిల్లా మెదక్. తెలంగాణ లింగ నిష్పత్తి అధికంగా ఉన్న జిల్లా ములుగు, శిశులింగ నిష్పత్తి తక్కువగా ఉన్న జిల్లా మహబూబ్ నగర్, గ్రామీణ శిశులింగ నిష్పత్తి అధికంగా ఉన్న జిల్లా ములుగు. తెలంగాణలో పట్టణ శిశులింగ నిష్పత్తి అధికంగా ఉన్న జిల్లా ములుగు, పట్టణ లింగ నిష్పత్తి తక్కువగా ఉన్న జిల్లా జయశంకర్ భూపాలపల్లి. ఇక 2011 జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ అక్షరాస్యత రేటు 66.54, పురుష అక్షరాస్యత రేటు 75, గ్రామీణ అక్షరాస్యత రేటు 57.30, గ్రామీణ పురుష అక్షరాస్యత రేటు 67.56, గ్రామీణ అక్షరాస్యత రేటు 47.12, పట్టణ స్త్రీ అక్షరాస్యత రేటు 75.39, అక్షరాస్యత రేటు అధికంగా ఉన్న జిల్లా హైదరాబాద్, అత్యల్పంగా ఉన్న జిల్లా జోగులాంబ గద్వాల్, అధికంగా పురుష అక్షరాస్యత ఉన్న జిల్లా మేడ్చల్ మల్కాజగిరి, తక్కువగా ఉన్న జిల్లా జోగులాంబ గద్వాల్, గ్రామీణ అక్షరాస్యత రేటు అధికంగా ఉన్న జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి.
పట్టణ పురుష అక్షరాస్యత రేటు హనుమకొండ, అత్యల్ప పట్టణ పురుష అక్షరాస్యత రేటు ములుగు, అత్యధిక పట్టణ స్త్రీ అక్షరాస్యత రేటు హైదరాబాద్, అత్యల్ప పట్టణ స్త్రీ అక్షరాస్యత రేటు జోగులాంబ గద్వాల్. ఇక తెలంగాణ సమగ్ర కుటుంబ సర్వే 2014లో చేపట్టిందని మనకు తెలుసు. ఇక గత రాష్ట్ర ప్రభుత్వం 2014 ఆగస్టు 19న ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తెలంగాణ సమగ్ర కుటుంబ సర్వేను ఒకసారి చూద్దాం. ఈ సర్వే ప్రకారం ఓసీలు 21.50%, వెనుకబడిన తరగతులు 51.08%, షెడ్యూల్ కులాలు 17.5%, 50%, షెడ్యూల్ తెగలు 9.91%గా. ఇక తెలంగాణ రాష్ట్ర జనాభా 3.6 కోట్లుగా ఉన్నారు. 3.6 కోట్లు. పురుష జనాభా 49%, స్త్రీ జనాభా 49.8%. అత్యధిక జనాభా గల జిల్లా హైదరాబాద్, అత్యల్ప జనాభా గల జిల్లా నిజామాబాద్. సగటు కుటుంబ పరిమాణం 3.56. రాష్ట్రంలో కులాల వారీగా జనాభా సర్వే ప్రకారం మొత్తం జనాభా 3.63 కోట్లు, షెడ్యూల్ కులాలు 17.50%, షెడ్యూల్ తెగలు 9.91%. ఇలా ఇతర కులాల వారు 21.50%. ఇక రాష్ట్రంలో మతాల వారీగా 2011 జనాభా లెక్కలకు ఒకసారి చూస్తే, మతాల వారీగా రాష్ట్రంలో జనాభాను ఒకసారి చూస్తే హిందువులు అధిక శాతం 81, హిందువులు అధిక శాతంలో 85.1%, ముస్లింలు 12.7%, క్రైస్తవులు 1.27%, సిక్కులు 0.086%, బౌద్ధులు అలాగే జైనులు ఉన్నారు. బౌద్ధులు 0.092%, జైనులు 0.076%. ఈ వైపు భారతదేశ జనాభాను కూడా చూస్తున్నాం. హిందువులు భారతదేశంలో 79.8, ముస్లింలు 14.2, క్రైస్తవులు 2.3, సిక్కులు 1.7%, బౌద్ధులు 84 లక్షలు, తర్వాత జైనులు 45 లక్షలుగా ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ 2011 జనగణన ప్రకారం తెలంగాణ రాష్ట్ర జనాభా అలాగే ముఖ్యమైన సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much friends.